Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. గంజి అవసరం లేని premium cotton sarees collection share చేస్తున్నాము. కాటన్ సారీస్ అయితే సూపర్ డూపర్గా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తారు. విజిట్ చేయగలిగితే మాత్రం మీరు విజిట్ చేయడానికే ట్రై చేయండి. మంచి వెరైటీస్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి.
హాయ్ సార్, బాగున్నారా?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ సార్?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి. మనం రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాం డిజైన్స్.
ఓకే
మనకు ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో ఇచ్చామన్నమాట. ఆ వీడియో స్టిల్ ఇప్పుడు కూడా రన్ అవుతుంది. వాటిలోనూ కొంత ఐటమ్ మనం తెప్పించాము.
ఓకే
కాకపోతే మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఉన్న కస్టమర్స్ కూడా మళ్ళీ అది ఇవ్వాలని చెప్పని వీడియో చేస్తున్నాం అన్నమాట.
okay premium cotton sir?
Premium cottons ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ లైట్గా ఎక్కడైనా ఉంటే చిన్న మిస్ప్రింట్ లాగా ఉంటుంది.
Okay
అంటే cotton శారీస్లో సహజంగా వస్తుంది.
okay
కాకపోతే మనం అది కూడా చెప్తున్నాం, ముందుగానే మెన్షన్ చేస్తున్నాము.
okay
maximum మేము చెక్ చేసే పంపిస్తాము కస్టమర్కి అనేది. కాకపోతే ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అనేది వస్తుంది, అట్లానే అనుకుని కొనండి కస్టమర్స్ ఎవరైనా సరే.
okay
ఆన్లైన్ షాప్కి నియరెస్ట్ వాళ్ళు అయితే నో ప్రాబ్లం, చక్కగా షాప్ విజిట్ చేయండి, కంటితో చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే
ఈ శారీ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి కాస్ట్ అనేది.
five hundred rupees.
Five hundred rupees sari with blouse మాట.
Okay
ప్రతిదీ యూనిక్ డిజైన్స్ మాట.
ఓకే
మీకు మార్కెట్లో ఎక్కడ కలవని డిజైన్స్ మాత్రమే ఉంటాయి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్
కాటన్లో కూడా ప్రీమియం రేంజ్ అండి ఇవి, రెగ్యులర్ కాటన్స్ కాదు.
చాలా బాగుంటుంది.
ఓకే
ఇది గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు అండి.
ఓకే
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టార్చ్ మీద ఉంది, స్టార్చ్ లేకుండా కూడా వాడుకోవచ్చు.
ఫాలింగ్ వచ్చేస్తుంది.
ఫాలింగ్ వచ్చేస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ బాగుంటుంది ఐటమ్. ఇందులో దగ్గర దగ్గర ఫార్టీ డిజైన్స్ ఉన్నాయండి.
ఆ ప్రీమియం ఓకే అన్ని సింగిల్ సింగిల్ designs.
అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ మాట.
Okay
మీకు ప్రతి డిజైన్లో కూడా మనం బల్క్గా కూడా వాళ్ళకి సప్లై చేయగలుగుతాము. ఎవరికైనా ఒక టెన్ శారీస్ ఒకటే కలర్ కావాలన్నా కూడా మనం ఇవ్వగలుగుతాం అన్నమాట.
okay okay ఇప్పుడు ఈ బ్లాక్ అండ్ క్రీమ్ టెన్ కావాలన్నా ఇవ్వగలుగుతారు.
టెన్ కావాలి, టెన్ కాదు హండ్రెడ్ కావాలన్నా కూడా ఇస్తాను. జస్ట్ ఒక వన్ వీక్ టైం పెడితే చాలు, అంతే.
ఓకే ఓకే ప్రీ ఆర్డర్ అన్నట్లు.
అదే అంతే.
ఓకే
నెక్స్ట్ డిజైన్
ఇంకేదైనా అదే ప్రైజా సార్?
ఏదైనా ప్రైస్ అదే మేడం,
ఏదైనా అదే ప్రైస్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది sari with blouse.
Single courier ఉంది కదా?
సింగిల్ కొరియర్ ఉంది మేడం.
ఓకే
కాకపోతే వాళ్ళకి టూ శారీస్ తీసుకుంటే ఏంటంటే షిప్పింగ్ కలిసి వస్తుంది అనమాట.
అవును.
సింగిల్ శారీకైనా టూ శారీస్కైనా షిప్పింగ్ కాస్ట్ ఒకటే పడుతుంది. అది
ఈ కాటన్స్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
బ్లౌజ్.
ఆల్రెడీ షాప్ లో పర్చేస్ చేసిన వాళ్ళకి కంపల్సరీ ఐడియా ఉంటుంది కాటన్స్ ఎంత బాగుంటాయని.
లాస్ట్ టైం పర్చేస్ చేసిన వాళ్ళు మంచిగా చూడండి, కామెంట్స్ పెట్టండి, మాకు ఫుల్ సపోర్ట్ అవుతుంది.
<laughs>
దానికి కొత్తగా తీసుకున్న వాళ్ళకి సపోర్ట్ కూడా అవుతుంది అన్నమాట, కాన్ఫిడెంట్ ఉంటుంది.
ఓకే కాన్ఫిడెన్స్ ఉంటుందండి.
అది
సో ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు ఉంటే మీరు కమెంట్ చేయండి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని.
Blouse part
blouse okay చూడండి అసలు డిజైన్స్ ఎంత బాగున్నాయి.
మీకు కాటన్ శారీ కూడా బాగా అబ్జర్వ్ చేయండి. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అది మళ్ళీ పిక్ పెట్టమన్న అనద్దు. మీకు పొల్ల పాట ఎట్లా వస్తుంది, శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను.
ఇది కూడా కట్టుకుంటే అసలు అద్దరిపోతుందండి.
ఇదిగోండి.
ప్యారెట్ డిజైన్ వచ్చింది, అసలు ఎంత బాగుందో చూడండి. ఆ పళ్ళు కానీ, పళ్ళుస్ కూడా పెద్ద పళ్ళుస్ వచ్చాయి, చాలా బాగుంది.
మీకు బ్లౌజులు కూడా చూడండి, చాలా మ్యాచింగ్ అనేది బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ని అట్లా తగ్గట్టుగా మ్యాచింగ్ వస్తుంది అండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది మ్యాచింగ్ కూడా.
పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చేసారు.
ఇది బ్లాక్ కాదండి, bottle green, dark bottle green, పాచి కలర్ అండి.
పాచి green.
చాలా మంది కలర్ కావాలంటారు సార్, పాచి కలర్.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఎట్లా అయిందంటే ఇప్పుడు ఈ కొంతమంది కిట్టి పార్టీస్కి అట్లాగా కడుతున్నారు కదండి యూనిఫామ్ అట్లాగా, అలా కావాలన్నా స్కూల్ స్టాఫ్ అదే ఆ టీచర్స్కి అట్లాగా ఒకటే యూనిక్గా కావాలన్నా కూడా మనం ఇవ్వగలుగుతాము.
టీచర్స్ కి ఓకే, ఒకటేసారి మల్టిపుల్ కావాలన్నా ఉంటుందండి.
ఒకటే కలరు
ఇవి వర్లీ డిజైన్స్ లోనేనా సార్?
వర్లీ డిజైన్ అండి ఇది.
వర్లీ డిజైన్ లోనే వస్తుంది కలర్. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి, చూసేదానికంటే క్లాసీ లుక్ ఉంటుంది.
చాలా క్లాసీ లుక్.
పళ్ళు
ఇది బ్లౌజ్ చూడండి, కింద బార్డర్లో తగ్గట్టుగా బ్లౌజ్ వస్తుంది అన్నమాట డిజైన్.
ఓకే, వర్లీ ప్రింట్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. కాటన్ లో కూడా కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ అండి. మీకు రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కాదు, మీరు అబ్జర్వ్ చేయండి, డిజైన్స్ కూడా చాలా యూనిక్ ఉంటాయి. కాటన్స్ అయితే షాప్ లో ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయి. ఈ రోజు అయితే కొన్ని శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాము.
బ్లౌజ్
షాప్ కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
మీరే చెప్పండి.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
చూడండి ఎంత డిఫరెంట్ లుక్ మాట అది. ప్లస్ కాటన్లో ఏంటంటే ఇలాంటి కలర్స్ మీకు బయట దొరకవండి.
అవును, పేస్టల్స్ వచ్చాయండి.
అది పేస్టల్ డిఫరెంట్ గ్రే మ్యాచింగ్స్ మాట ఇవన్నీ కూడా ఒక ఓన్లీ గ్రేకి సంబంధించి చాలా మ్యాచింగ్స్ వచ్చేస్తాయి.
ఓకే ఓకే, ఇవే కాదండి, మల్టిపుల్ కలెక్షన్ ఉంటాయి.
అది
విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అంతేకాదండి, సార్ వాళ్ళకి ఓన్ ఛానల్ కూడా ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను. మీరు అక్కడ డైలీ కూడా కలెక్షన్ చూడొచ్చండి. న్యూ స్టాక్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. పళ్ళు ఇది బ్లాక్ కాన్సెప్ట్ అండి,
Grey with black combination, మళ్ళీ మధ్యలో మస్టర్డ్ అండి.
grey with black. ఓకే, మస్టర్డ్ రావడం వల్ల ఇంకా కొంచెం లుక్ బ్రైట్ గా బాగుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది లుక్ అనేది, ఇంకా గ్రాండ్గా ఉంటుంది అన్నమాట.
సింపుల్ డిజైన్ అండి, చాలా సింపుల్. ఇప్పుడు అది మిస్ప్రింట్ అన్నట్లే సార్, ఆ చిన్న
చాలా లైట్గా అసలు అది కనబడదండి, జస్ట్ చాలా మైనర్ అది.
ఓకే కనిపించదు అది, ఇంకా నార్మల్ గా చెప్పరండి చాలా మంది కూడా. ఓకే, ఇది పళ్ళు.
బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే, బ్లౌజ్ కూడా అసలు పర్ఫెక్ట్.
ఈ డిజైన్స్ అన్నీ కూడా ఎట్లా అంటే అండి యంగ్స్టర్స్కి కొంచెం ఏజ్ వాళ్ళకి అందరికీ ఉపయోగపడేట్టుగా ఉంటాయి డిజైన్స్.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బచ్చల పండు కలర్, లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళులో వచ్చి mango design. This is the blouse part.
Warli design ఇది ఒక కలర్ అండి,
చీకు మ్యాచింగ్ అండి, బ్రిక్ షేడ్ ఇచ్చారు మీకు పళ్ళులో, హౌసెస్ లాగా ఇచ్చారండి.
చిక్కు మ్యాచింగ్ Blouse part.
Okay, ప్రతి సారీ కూడా యూనిక్ గా ఉంది చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకెలాగో మనకి ఇంకొక టూ మంత్స్ లో సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదండి, చక్కగా ఇలా మంచి కలెక్షన్స్ ఆఫర్లో వచ్చినప్పుడు తీసేసుకోవచ్చు.
ఇదిగోండి, దీనికి పొల్లో పాటు వచ్చేప్పటికి ఇట్లాగా అంచు, అంటే దీని తర్వాత కొంచెం ప్లెయిన్ వస్తుందండి, అది కట్ అయ్యి వచ్చింది.
ఓకే
మళ్ళీ మనం పంపించినప్పుడు డ్యామేజ్ అనుకోమాకండి, అది శారీ రావటం అట్లా వచ్చింది మేడం.
ఓకే
అది కటింగ్ విషయంలో ఏం తేడా ఉండదండి. ఫైవ్ థర్టీ వస్తుంది కటింగ్,
ఓకే, బ్లౌజ్ కాకుండా.
బ్లౌజ్ కాకుండా ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే,
అది
అండ్ నెక్స్ట్ కూడా ఒక బ్యూటిఫుల్ ప్రింట్ అండి. గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కదా సార్?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా అసలు.
కాంట్రాస్ట్. ఓకే, కాటన్లో కూడా ప్రీమియం రేంజ్ కలెక్షన్ అండి. బట్ మీకు బడ్జెట్లో వస్తున్నాయి. కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి. మీరు షాప్కి విజిట్ చేశారంటే ఇంకా క్లారిటీ ఉంటుందండి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. ప్రైజెస్ ఇవే సారీస్ బయట ఎంత ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి అనేది కంపేర్ చేసుకోవచ్చు అండి.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, సెల్ఫ్ ఇచ్చారు.
తర్వాత మనకి వచ్చేప్పటికి రీసెల్లర్స్ బాగా ఫోన్ చేస్తున్నారండి, రేటు ఇంకేమైనా తగ్గిస్తారా అట్లా అని అడుగుతున్నారు. ఎందుకంటే రీసెల్లర్స్ రేటుకి మనం మెన్షన్ చేయలేమండి. వాళ్ళ షాప్ విజిట్ చేస్తే వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా తగ్గించిస్తాను. స్టోర్కి విజిట్ చేయండి ఫస్ట్ పాయింట్.
ఓకే,
ఎందుకంటే ఇదొకటే కాదు, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర కాటన్లో.
అవును, కాటన్
అది నా దగ్గర మీకు టూ ఫిఫ్టీ నుంచి అవైలబిలిటీ ఉంటుంది కాటన్. అది
కాటన్ ఉంటాయి, హ్యాండ్లూమ్ వెరైటీ ఉంటాయి, కాటన్ డ్రెస్సెస్ ఉంటాయి.
కాటన్ డ్రెస్సెస్లు కూడా మన దగ్గర మంగళగిరి కాటన్ రెడీమేడ్ ఉంటుంది. మనం వీడియోస్ చాలా చేసాము, రెగ్యులర్గా కొన్ని కస్టమర్స్ కూడా ఉన్నారు హైదరాబాద్ నుంచి కానీ అట్లాగా రెగ్యులర్గా కొంటున్నారు అన్నమాట.
అవును, త్రీ పీస్ సెట్ వస్తుంది. ఓకే,
అది
అండ్ దీనికి పళ్ళు పార్ట్ జస్ట్ మనకి మల్టీ కాంబినేషన్ లో స్ట్రైప్స్ తో వచ్చిందండి పళ్ళు. సింపుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. డిజైన్స్ అన్ని కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే,
అది
ఈ శారీ కూడా కడితే లుక్ చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ కూడా చూడండి, Pochampally blouse style,
Pochampally. Okay, next ఇంకొక సింపుల్ బోర్డర్ కాన్సెప్ట్ అండి. శారీ మొత్తం కూడా మనకి బర్డ్స్ వచ్చాయి. This is the pallu part. Branded cottons అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ అండి, check pattern
check pattern,
and దీని పళ్ళు. Okay, Blouse simple buti blouse అండి.
blouse part.
Next one grey colour.
ఇది గ్రే కలర్ మెజెంతా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ అండి.
రేర్, అవును. ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట.
ప్రింట్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, మళ్ళీ చూపిస్తాను మేడం.
ఓకే
మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, A block, Vaishnavi market, Guntur అండి. స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe, Google Pay number కూడా అదండి. మన దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే
ఏ శారీ తీసుకున్నా సరే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే షో స్టోర్కి విజిట్ చేయండి, చక్కగా మీ కంటితో చూసి తీసుకోండి.
ఓకే
అది తర్వాత రీసెల్లర్స్ షాప్కి విజిట్ చేయండి. మీకు ఇది ఒక్క ఐటమ్ మీరు ఆన్లైన్లో చూసి ఇది ఒక్కటే రేట్ అనుకోమాకండి. షాప్కి రండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. నా దగ్గర ఉండేది only cotton sarees, only cotton handloom items, ఇంకా వేరే ఏముండవు.
okay
మీరు షాప్కి విజిట్ చేయండి, ప్రతిదీ యూనిక్గా ఉంటుంది, డిజైన్ యూనిక్గా ఉంటుంది.
కాటన్ లో కూడా యూనిక్ గా ఉంటుంది. అవును,
అంతవరకు నేను గ్యారంటీ ఇవ్వగలను. అది షాప్ విజిట్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు అయితే షాప్ విజిట్ చేసి మీ కంటితో చూసి తీసుకున్నాక నమ్మకం కుదిరినాక అప్పుడు కామెంట్ పెట్టండి. అది కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
జెన్యున్ మెసేజ్ అండి ఇది. ఓకే,
బ్లౌజ్ పార్ట్
చాలా బాగుంది. ఇది ఇంతకు ముందు కూడా బ్లాక్ లో వచ్చిందండి యాక్చువల్ గా, అది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ సారీ కూడా.
బ్లాక్ లో వచ్చింది మేడం ఇది. అవును,
పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎనీ సారీ ఫైవ్ హండ్రెడ్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, బట్ మీరు టూ తీసుకున్నారంటే చక్కగా ఒకటే షిప్పింగ్ ఛార్జ్లో తెప్పించుకోవచ్చు. ఒకటే షిప్పింగ్ ఛార్జ్ అయిపోతుంది కదా సార్, వెయిట్ ఏముంది,
అంటే టూ శారీస్కైనా ఒకటే షిప్పింగ్, సింగిల్ శారీకైనా ఒకటే షిప్పింగ్ అండి.
సింగిల్ కైనా ఒకటే షిప్పింగ్ అవుతుంది.
మళ్ళీ త్రీ శారీస్ షిప్పింగ్ మారుతుంది.
ఓకే
అది బ్లౌజ్ పార్ట్. ఇది
ఓకే, సింపుల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది చాలా రెగ్యులర్ డిజైన్ అండి, కానీ స్టిల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ కూడా కట్టుకుంటే భలే ఉంటుందండి.
అది Blouse part.
నెక్స్ట్
మేము ఎప్పుడు చెప్పేది ఆన్లైన్ కస్టమర్స్ కోసమే ఇట్లా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, కాటన్ శారీస్ కూడా. మళ్ళీ మీరు ఫొటోస్ పెట్టమని మాత్రం అడగమాకండి. కంపల్సరీగా మీకు నచ్చిన దాని మీద స్క్రీన్ షాట్ మీద టిక్ మార్క్ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఆ శారీనే పంపించడం జరుగుతుంది అన్నమాట.
ఓకే, యాక్చువల్గా షాప్కి విజిట్ చేసే వాళ్ళకి కూడా ఓపెన్ చేసి చూపించారండి.
అది ఓపెన్ చేయండి, వాళ్ళకి నచ్చిన తర్వాత ఓపెన్ చేసి ఇస్తాం అంతే.
నచ్చినవి ఒకటో రెండో ఓపెన్ చేస్తారు అంతే.
అది కానీ ఇప్పుడు మీకు వీడియోలో నేను ఒక సెవెంటీ ఎయిటీ శారీస్ చూపిస్తే సెవెంటీ ఎయిటీ ఓపెన్ చేస్తున్నాను.
అవును, మొత్తం ఓపెన్ చేస్తున్నారు.
అది ఇదిగోండి పొల్లో పార్ట్.
ఓకే
ఎందుకంటే చాలా ఎక్కువ మంది పాపం పెద్దవాళ్ళు చూస్తున్నారండి, వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
ఓకే,
మళ్ళీ వాళ్ళకి పాపం పైచింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఇబ్బంది లేకుండా ఉండాలని నేను చూపిస్తున్నాను అనమాట.
అవును.
అది
ఓకే, గ్రే కలర్ అండి, గ్రే విత్ పింక్, రాణి పింక్. అసలు బోర్డర్ చూడండి ఎంత నీట్ గా, చిన్న బోర్డర్ బాగుంది కదా. ఇది పళ్ళు పార్ట్
బ్లౌజ్ కూడా చూడండి, బార్డర్ కలర్ కానీ బ్లౌజ్ కలర్ సేమ్గా ఉంటుంది అన్నమాట.
అండ్ బ్లౌజ్.
ఒక one percent two percent difference.
మీకు మామూలు కాటన్ శారీస్లో బ్లౌజెస్ అంటే కొంచెం డల్గా ఉంటాయని అంటారు, కానీ ఇది అట్లా ఉండదండి, చాలా కరెక్ట్గా ఉంటుంది కలర్ కూడా.
చాలా మంది స్టిచ్ చేయించుకోరు కూడా బ్లౌజెస్.
అవును, బ్లౌజ్
అండ్ దీని బ్లౌజ్. ఓకే,
ఆ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో.
మీకు ఫ్యాబ్రిక్ బాగుంటేనే కలర్ అంత బ్రైట్నెస్ వస్తుందండి. మీరు చూడొచ్చు. ఇందులో ఒక డిజైన్ కూడా ప్రీవియస్ వచ్చిందండి. ఇది ఇంకో కలర్,
ఇందాక గ్రే కలర్ వచ్చిందండి.
ఇది colour option.
Blouse piece
Okay, next one అండి, లైట్ కలర్ మ్యాచింగ్ అండి.
చాలా బాగుంటుందండి డిజైన్ అయితే.
అఫీషియల్ లుక్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ దీని బ్లౌజ్ అండి, simple printed blouse.
Blouse part simple printed, కరెక్ట్గా ఫ్లవర్ కలర్ అనేది వస్తుందండి బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కొంచెం డార్క్ అండి, ఎగ్జాక్ట్ ఫ్లవర్ ఉంది కదా అదే కలర్ బ్లౌజ్ ఇచ్చారు, బోర్డర్ కలర్ కాకుండా. వాష్ చేస్తే చాలా సాఫ్ట్ అయిపోతుందండి ఫ్యాబ్రిక్ మీకు.
జస్ట్ ఇప్పుడు ఓన్లీ స్టార్చ్ ఫినిషింగ్ మీద ఉంది మళ్ళీ అంతే.
స్టార్చ్ మీద ఉంది.
మీరు మలాయ్ కాటన్ అయితే ఎట్లా వాడుకుంటారో సేమ్ అలానే వాడుకోవచ్చు ఇది కూడా. అది
కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారండి, అసలు అంటే కొంచెం కూడా స్టిఫ్ ఉండకూడదు, కొంచెం కూడా రఫ్ ఉండకూడదు అనుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది.
పొల్లో చూడండి ఎంత బాగుంది అసలు డిజైన్, శారీ డిజైన్ కానీ ఏదైనా సరే.
ఓకే, ఇది బ్లౌజ్ అండి, సింపుల్ క్రీపర్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్ కి. Next one birds, birds combination and pallu part అండి.
Blouse part
Okay, and next collection, next one అండి.
రామా గ్రీన్ అండి, చిక్కు మ్యాచింగ్తో
ఇది మీకు వీడియోలో కనిపించే దానికంటే ఇంకా కొంచెం బ్రైట్ షేడే ఉంటుందండి. ఈ రామా గ్రీన్ కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది వీడియోలో.
Blouse part
okay, మీకు పళ్ళు కలర్ అంతా కూడా సేమ్ ఏదైతే రియల్ గా ఉందో అదే కలర్ కనిపిస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ కోటా సారీస్లో ఎక్కువ వస్తుంది కదా సార్, ఇలాంటిది.
వస్తుందండి.
మ్యాంగో డిజైన్ అండి.
పొల్లో కూడా చూడండి ఎంత థిక్గా వస్తుందో colour, sari all over design ఇది.
Okay,
Blouse part
blouse simple buti blouse అండి. నెక్స్ట్ వన్
నెక్స్ట్
గ్రేలోనే వస్తుందా సార్ ఇది షేడ్?
గ్రే అండి, లైట్ గ్రే అన్నమాట.
గ్రేలోనే light colour with maroon combination అండి పళ్ళు. And this is the blouse part అనమాట. జామెట్రికల్ ప్యాటర్న్ వచ్చింది సారీ.
Another beautiful colour అండి. కాటన్లో మంచి వెరైటీస్ వచ్చాయండి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది, ఇంత మంచి వెరైటీస్ వచ్చేసాయి. సో నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And this is the blouse part.
అది కాక మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కాటన్ శారీస్ అవైలబిలిటీ ఉంటుందండి. మా దగ్గర ఓన్లీ కాటన్ శారీస్ స్టోర్ అండి మాది. Only cotton three hundred sixty five days cotton sarees ఉంటాయి అన్నమాట. అది అది
కాటన్లో కూడా మీకు ఏ బడ్జెట్లో కావాలి అన్నా కూడా ఉంటాయండి latest designs. Two hundred sir, two fifty starting?
Two fifty starting అండి.
Two fifty starting.
Blouse part,
Okay, handloom sarees కూడా చాలా బాగుంటాయండి. పెద్దవాళ్ళ చీరలు కానీ నేత చీరలు అలాంటివి కూడా ఉంటాయి. Next saree with floral combination, border వచ్చి మ్యాంగో డిజైన్ అండి.
Blouse part.
Okay,
ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి. ఇది
Patola design.
Patola design, పల్లో పార్ట్ ఇది వస్తుంది. చూడండి, ఇది పొల్లో కోసం ఎంత ఎంత ఇప్ప తీయాల్సి వచ్చిందో శారీని. ఇది దీని బ్లౌజ్.
ఓకే, ఫోల్డింగ్ వే
ఇది ఒకటి కొంచెం బ్లౌజ్ డిఫరెన్స్గా వచ్చిందండి. అది కూడా మనం వీడియోలో మెన్షన్ చేస్తున్నాము.
బోర్డర్ కలర్ కాకుండా శారీ మ్యాచింగ్ తో వచ్చింది. ఓకే ఓకే, ఇవన్నీ ఫోల్డింగ్ వేయడానికి చాలా టైం పడుతుందండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, మీకు ఇది పెయింటింగ్ ఐటమ్. ఇది మనం రెగ్యులర్గా అమ్ముతామండి, రెగ్యులర్గా అమ్ముతాము, రెగ్యులర్గా సేల్ అవుతూనే ఉంటుంది అన్నమాట.
ఓకే
అది ఈసారి ఏంటంటే మనకి ఎప్పుడు ప్లెయిన్ మీద కింద బార్డర్ వచ్చేది, ఈసారి షుబూరి ప్యాటర్న్ మీద కింద బార్డర్ అన్నమాట.
ఓకే, శారీలో కూడా డిజైన్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది.
శారీలో కూడా డిజైన్ వచ్చింది అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం ఇది.
ఇప్పుడు ఇవి వైట్ మీద డైయింగ్ అన్నట్లా సార్?
ఇది అవును అవునండి, డైయింగ్.
ఇవి వైట్ మీద.
ఇది పొల్ల పట్టు మేడం. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, మంచి గ్రీన్ లో కూడా క్లాసీ గ్రీన్ అండి, చాలా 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 బాగుంది.
బ్లౌజ్ పీస్. ఇది కాస్ట్ వచ్చేప్పటికి five fifty madam, fifty rupees extra.
ఇది five fifty, ఒక్క fifty rupees additional అండి.
ఇందులో ఇది ఒక చీరే, ఇందులో మనం మల్టిపుల్గా దొరకదు, సింగిల్ సింగిల్ పీసెస్ మాట.
ఓకే, కలర్స్ వస్తుందా?
కలర్స్ వస్తాయి.
ఓకే
ఎవరైతే ఫస్ట్ చూస్తారో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అంతే, ఇంకొకటి కూడా ఉండదు.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ గ్రీన్ ఇది ఒక్కటే ఉంటుందండి, ఇంకొకటి కూడా ఉండదు.
ఇదండి చూడండి కలర్ ఎంత డిఫరెంట్.
ఇప్పుడు ఇది మొత్తం హ్యాండ్ పెయింట్ డిజైనే కదా sir?
అది hand print design అండి మొత్తం కూడా.
Hand paint design. Okay, బాగుంది శారీ మాత్రం.
పొల్లపాటి ఇది శారీ. ఈ షిబోరి డిజైన్ అనేది బాగా ఐటమ్ డిఫరెంట్గా ఉంటుందండి.
కానీ వీటికి డైహార్డ్ ఫ్యాన్స్ కూడా ఉంటారు సార్ బాగా.
అవును. Next colour pink.
Okay,
మీకు వీడియోలో కొంచెం కలర్ తిక్కు లైట్ కనపరచండి. మనం కలర్ అయితే విడిగా కూడా వాళ్ళకి మనం పెట్టినప్పుడు మనం మెన్షన్ చేస్తున్నాం, ఏమంటే ఈ కలర్ వస్తుందండి ఇది అని చెప్పని.
ninety nine percent మీకు ఎగ్జాక్ట్ కలరే వస్తుందండి వీడియోలో.
ఇది బ్లౌజ్ పీస్. అంటే కొంతమంది టీవీస్లో పెడుతున్నారండి.
టీవీలో చూస్తే వేరియేషన్ వచ్చేస్తుంది.
ఆ టీవీలో ఏంటంటే అసలు మేము కూడా గుర్తుపట్టట్లేదు ఒక్కోసారి కలరు, అది ఏదో కలరు, ఇది కలర్ ఎక్కడ ఉందా అనేది మేము వెతుక్కోవాల్సి వస్తుంది.
టీవీలో చూసే వాళ్ళు కొంచెం స్క్రీన్ షాట్ అయితే మొబైల్లోనే పెట్టండి, ఎందుకంటే టీవీ రెజల్యూషన్స్ వేరుంటాయండి, కొంచెం మీకు కలర్స్ కొంచెం చేంజ్ లా ఉంటది.
పల్లో పాటు చూడండి అసలు ఎంత బాగుందో, ప్రతి శారీ చాలా బాగుంటుంది అన్నమాట.
ఇదైతే అసలు కలర్ చెప్పడానికి కూడా ఎలా లేదండి.
ఇదిగోండి ఈ కలర్ కూడా మనకి కాటన్లో ఏంటంటే ఇలాంటి కలర్స్ చాలా డిఫరెంట్ అండి. అది శారీస్ ఇవన్నీ కూడా ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుందండి. అది blouse separate.
Five thirty and blouse additional. Okay, ఇది కూడా అసలు ఇంకా ప్రీమియం కాటన్ అండి. కాటన్ మీకు టచ్ చేస్తే ఆ ఫీల్ తెలుస్తుందండి వీడియోలో చూసేదానికంటే కూడా.
ఇది బ్లౌజ్ పీస్. ఇదిగోండి ఇది మనం రెగ్యులర్గా అమ్మేది. ఇది ప్లెయిన్కి బార్డరు, అది షిబోరి వస్తుంది అన్నమాట.
ఓకే,
అది
ఇప్పుడు ప్రైస్ ఏమైనా వేరియేషన్ ఉంటుంది?
ప్రైస్ వేరియేషన్ ఏం లేదండి, ఇది కూడా అంతే same price five fifty.
Same price. Just ఆ మిడిల్ పార్ట్ లో షిబోరి డిజైన్ వేరియేషన్ అంతే.
Shibori design అన్నమాట. డిజైన్స్ చాలా డిఫరెంట్ అండి, చాలా నైస్గా ఉంటుంది. ఒక కస్టమర్ అయితే టూ ఇయర్స్ బ్యాక్ కొన్నారంట పింక్ కలర్ మన దగ్గర, మొన్న వచ్చి మళ్ళీ నాకు అయ్యే శారీస్ కావాలని అడిగారు వాళ్ళు.
మేడం మీరు వీడియో చూస్తుంటే కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి.
ఇదిగో గ్రే కలర్ పల్లో పార్ట్,
ఓకే, పళ్ళుస్ ఇంకా అన్ని వైట్ కాంబినేషన్, వైట్ కాంబినేషన్
అన్ని వైట్ కాంబినేషన్ అండి మొత్తం కూడా. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క శారీ మీద లుక్ మారిపోతుందని నేను కంప్లీట్గా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది అనమాట.
ఇట్లా హ్యాండ్. ఓకే, ఇట్లా హ్యాండ్ ప్రింట్ డిజైన్స్ లో రెగ్యులర్ కలర్స్ ఏమైనా వస్తుందా సార్?
అది
అన్ని
రెగ్యులర్ కలర్స్ రావండి, ఇందులో ఎంత డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
అది
Okay okay, and blouse part అండి, చాలా సింపుల్ అండ్ నీట్గా ఉంటుంది.
ఇలానే మన దగ్గర కాటన్ వచ్చేప్పటికండి టూ ఫిఫ్టీ నుంచి అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కాటన్ శారీస్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా కాటన్స్ ఉంటాయండి.
అది కాటన్ శారీస్ అవైలబిలిటీ ఉంటాయి. మనది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాము, వాచ్ చేయండి.
ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి.
లింక్ కూడా పెడతాను. బ్లౌజ్ పీస్
ఓకే,
ఇది సపోటా కలర్, ఎగ్జాక్ట్గా సపోటా ఏ కలర్ ఉంటుంది ఆ కలరేనండి శారీ అయితే. అది with white combination చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కూడా.
with white combination, ఆ బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అండి.
పొల్లో part sari out,
Okay,
blouse piece,
and blouse five fifty shipping charge additional అండి. ప్రీవియస్ కలెక్షన్ అంతా ఫైవ్ హండ్రెడ్, ఈ హ్యాండ్ ప్రింట్ డిజైన్స్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ. లాస్ట్ సారీనా sir?
last sari,
Okay
blouse piece.
okay
ఇందులోనే తక్కువ రేట్లో వస్తున్నాయి, కాస్ట్లీ కూడా వస్తున్నాయండి. కస్టమర్స్ కొంచెం క్వాలిటీ అది చూసి మెన్షన్ చేయండి. కొంతమంది ధన్మని మెన్షన్ చేస్తున్నారు, ఇది అంత రేటు ఉండదు అని చెప్పాను. ఇందులో తక్కువది కూడా ఉందండి, నెక్స్ట్ వీడియోలో నేను ప్రమోట్ చేస్తాను అది. అది కూడా మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుంది.
ఓకే
అయితే క్వాలిటీ కంప్లీట్గా వేరండి అది. తర్వాత మన దగ్గర చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి, కాస్ట్లీవి.
కాటన్ ఏనా సార్?
ప్యూర్ కాటన్ అండి.
ఓకే ఓకే
ఫ్యాన్సీ శారీకి ధీటుగా ఉంటుందండి.
ఎగ్జాక్ట్లీ సార్, చాలా బాగుంది.
అది మీకు ప్రింట్ పోవటం కానీ అట్లా ఏం ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ప్రింట్ కూడా. విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా సిక్స్ ప్లస్ ఉంటుంది అన్నమాట.
ఓకే
అది జస్ట్ శాంపిల్ పీసెస్ నేను వీడియో ప్రమోట్ చేస్తున్నాను.
ఓకే
కావాల్సిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫాలోఅప్ చేయండి. ఇది వచ్చేసేపటికి శారీ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ మేడం. ఇది శారీ పూర్తిగా హ్యాండ్లూమ్ కాటన్ అండి.
నైన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
ఇది ఏమి గంజి ఫినిషింగ్ కానీ ఏమీ లేదండి, చాలా సాఫ్ట్ కాటన్ అన్నమాట.
చాలా సాఫ్ట్ ఉందండి టెక్స్చర్ కూడా.
జస్ట్ ఇందులో శాంపిల్ పీసెస్ ఒక టూ పీసెస్ ఉన్నాయి,
ఇప్పుడు ఈ కలెక్షన్ కావాలంటే పిక్స్ ఏమైనా షేర్ చేస్తారా సార్?
షేర్ చేస్తాను ఖచ్చితంగా.
ఓకే. ఓ ప్రింట్స్ మారిపోతుందా?
అసలు ఒకటికి ఒకటి సంబంధం ఉండదండి.
ఇది సూపర్ ఉంది అసలు. ఇంకా ప్రింట్ ఒక హ్యాండ్ తో డిజైన్ చూడండి ఎంత క్రియేటివ్ గా ఉందో. హ్యాండ్ లో లోటస్ ఫ్లవర్స్ పట్టుకున్నట్లుగా ఉంది. వావ్, బ్యూటిఫుల్ శారీ అండి అసలు, చాలా బాగుంది.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ నా దగ్గర ఉంటాయండి. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ ఫాలోఅప్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
ఇది ఇది నైన్ హండ్రెడ్ range, nine hundred range.
అది కూడా nine hundred madam. అది కూడా
ఇప్పుడు ఇంకొక శారీ అండి, లైలాక్ కలర్ ప్రెసెంట్.
చూడండి. అసలు ఈ కలరు బయట మీకు చూడండి, వంద షాపులైనా తిరగండి, ఈ కలర్ దొరకదు.
నాకు యాక్చువల్లీ పట్టులోనే దొరకలేదు సార్ ఈ కలర్.
అది
చాలా షాప్స్ తిరిగితే ఫైనల్లీ దొరికింది ఒక దగ్గర.
మేడం మేడం ఒక చిన్న మిస్టేక్ అండి, థౌజండ్ హ్యాండ్ ప్రింట్ది, ఇది నైన్ హండ్రెడ్ Thousand madam.
ఓకే, ప్రీవియస్ రెండు thousand sir. Okay okay,
ఇది ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్. ఇది ఇది
ఆహాహా, ఓకే ఓకే. వావ్,
ఇంకా ఆఫీస్ వేరు వాడే వాళ్ళు అయితే అసలు ఇంకా వాళ్ళు మర్చిపోవాలి.
అసలు కాటన్ అంటారే నమ్ముతారా అండి ఇవన్నీ?
ఇదిగోండి,
చాలా బాగుంది.
దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంబినేషన్ కూడా
ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
బాగుంది.
అది
లైలాక్ కలర్ కి ఆరెంజ్ ఇచ్చారండి, అసలు కాంబినేషన్ అదిరిపోయింది. వావ్, ఇది నైన్ హండ్రెడ్ కదా సార్?
ఇది నైన్ హండ్రెడ్ మేడం.
ఓకే, ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ వస్తాయా సార్?
ఈ ఇందులో కూడా ఫోర్ కలర్స్ దాకా వస్తాయి మేడం.
ఓకే ఓకే,
ఈ వీడియోలో ఎంతవరకు అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఐటమ్ మంచి ఐటమ్తో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంది. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.